Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం అన్ని రాష్ట్రాల్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, తమిళనాడు, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాను, జార్ఖండ్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఈ వెస్ట్ బెంగాల్ అన్ని రాష్ట్రాల్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి మహారాష్ట్ర మార్కెట్ చూసుకుంటే మహారాష్ట్ర వచ్చేసి 500 రూపాయల నుంచి 1400 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళింది. 500 rupees to 1400 rupees దాకా అయితే మహారాష్ట్రలో టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ మహారాష్ట్రలో స్టాక్ వచ్చేసి కొంచెం క్వాలిటీ అనేది తక్కువ వస్తుంది. ఇక్కడ క్వాలిటీ అనేది మెయింటైన్ అవ్వట్లేదు. అందుకే మహారాష్ట్రలో అయితే ధరలు అనేది పెరగటం లేదు. ఆ 1400, 1500 అలాగే ఉంటున్నాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క టాప్ ధర అయితే వెళ్తుంది మహారాష్ట్రలో. ఇక్కడ ప్రజెంట్ మహారాష్ట్రలో వచ్చేసి కొత్తగా సంగంనేర్ అనే ఏరియా నుంచి అయితే కాయలు అనేది స్టార్ట్ అయ్యాయి. అలాగే నాసిక్లో ఒక 10% అయితే తోటలు అనేది కొత్తగా స్టార్ట్ అయినాయి ఇక్కడ నాసిక్ ఏరియాలో. మహారాష్ట్ర నుంచి అయితే ప్రజెంట్ కొత్త ఏరియా అయితే స్టార్ట్ అయింది సంగంనేరు. ఇంకా తర్వాత ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్ వచ్చేసి టాప్ అండ్ టాప్ వచ్చేసి 1700 రూపాయల నుంచి 1800 రూపాయల దాకా వెళ్ళింది టాప్ ధర. 1700 rupees to 1800 rupees దాకా వెళ్ళింది టాప్ ధర 25 కేజీల బాక్సు ఉత్తరప్రదేశ్లో. ఉత్తరప్రదేశ్ బర్బంకా కానివ్వండి, వారణాసి మండి కానివ్వండి, పహాడియా మండి కానీ మూడు మండీల్లో ఒకే టాప్ ధర వెళ్తుంది. ఇంకా యావరేజ్గా అయితే 1000 రూపాయల పైన పడుతుంది. ఏది చూసుకున్న క్వాలిటీని బట్టి 1000 రూపాయల పైన, 1000 రూపాయల నుంచి 1400 రూపాయల దాకా అయితే వెళ్తుంది యావరేజ్ ధరలు ఉత్తరప్రదేశ్లో. తర్వాత ఛత్తీస్గఢ్ రాష్ట్రం చూసుకుంటే ఛత్తీస్గఢ్ వచ్చేసి 700 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా అయితే పడుతుంది. 700 rupees to 1200 rupees దాకా పడుతుంది. ఛత్తీస్గఢ్లో వచ్చేసి అంబికాపూర్ కానివ్వండి, తర్వాత దమ్దా మండి, అలాగే గండాయి మండి, ఈ మూడు మార్కెట్లు అయితే మనం ఫాలో అవుతున్నాం. ఇక్కడ ఈ రేట్లే పలుకుతున్నాయి 700, 800. ఇంకా బాగా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే 1000, 1100, 1200 రూపాయల వరకు అయితే వెళ్తున్నాయి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. ఇంకా తర్వాత ఢిల్లీ చూసుకుంటే ఢిల్లీలో వచ్చేసి హైబ్రిడ్ వచ్చేసి 2200 రూపాయలు అయితే టాపు. ఇంకా మీడియం క్వాలిటీలో ఉంటే 1800, 1900 రూపాయలు పడుతుంది 25 కేజీల బాక్సు ఢిల్లీ మార్కెట్లో. ఇంకా నాటకాయల విషయానికి వస్తే నాటకాయల్లో సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే 1800 రూపాయల నుంచి 2000 రూపాయల దాకా పడుతుంది. ఇంకా మీడియం క్వాలిటీలు అంటే 1500, 1600, 1700, 1500, 1600, 1700 మీడియం క్వాలిటీలు వెళ్తున్నాయి. ఇంకా క్వాలిటీ లేకపోతే ఈ వానలో తడిసిన కాయలు, కొంచెం టమాటా లీకేజ్ ఉన్న కాయలు, మచ్చకాయలు ఇవి వచ్చేసి 500 రూపాయల నుంచి కూడా ఉన్నాయి. 500 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా కూడా ఉన్నాయి ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో అయితే. ఇంకా తర్వాత తమిళనాడు చూసుకుంటే తమిళనాడు వచ్చేసి 500 రూపాయల నుంచి 1400 రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధర. 500 rupees to 1400 rupees దాకా పడుతుంది 25 కేజీల బాక్సు తమిళనాడు మార్కెట్లో. ఇంకా చిన్న బాక్స్ విషయానికి వస్తే 100 రూపాయల నుంచి 550 రూపాయల దాకా పడుతుంది. 100 rupees to 550 rupees దాకా పడుతుంది 15 కేజీల బాక్సు తమిళనాడు మార్కెట్లో. ఇంకా తర్వాత హైదరాబాద్ మార్కెట్ చూసుకుంటే హైదరాబాద్ తెలంగాణ వచ్చేసి 500 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు అయితే పడుతుంది టాప్ ధర. 500 rupees to 1500 rupees దాకా పడుతుంది టాప్ ధర 25 కేజీల బాక్సు హైదరాబాద్లో. ఇంకా తర్వాత హిమాచల్ ప్రదేశ్ విషయానికి వస్తే హిమాచల్ ప్రదేశ్ 500 రూపాయల నుంచి 1300 రూపాయల దాకా పడుతుంది. 500 rupees to 1300 rupees దాకా పడుతుంది 25 కేజీల బాక్సు హిమాచల్, సోలాను, సుందర్ నగరు ఈ ఏరియాలో వచ్చేసి. తర్వాత రాజస్థాన్ విషయానికి వస్తే రాజస్థాన్ మార్కెట్లో అయితే ఇక్కడ ధర అనేది కొంచెం మంచిగా వెళ్తుందండి, కాయలు తక్కువగా ఉండటం వల్ల. ఇక్కడ టాప్ ధర వచ్చేసి హైబ్రిడ్లో 2000 రూపాయల దాకా వెళ్తుంది, నాటుకాయల్లో 1500 రూపాయలు. ఇంకా మీడియంలో ఏమన్నా ఉంటే 1000 రూపాయల దాకా పడుతుంది రాజస్థాన్ మార్కెట్లో. ఇక్కడ రాజస్థాన్లో వచ్చేసి మన బెంగళూరు కాయలే వెళ్తున్నాయి మన సైడ్ నుంచి. ఇప్పుడు ఈరోజు అయితే 10 వెహికల్స్ అయితే వచ్చాయి బెంగళూరు నుంచి. అలాగే నాసిక్ నుంచి 2 వెహికల్స్ వచ్చాయి. మొత్తం ఓవరాల్గా 12 వెహికల్స్ అయితే వచ్చాయి రాజస్థాన్కి. ఇంకా తర్వాత జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్ వచ్చేసి 500 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా పడింది. 500 rupees to 1100 rupees దాకా పడింది జార్ఖండ్లో 25 కేజీల బాక్సు. ఇక్కడ జార్ఖండ్లో క్వాలిటీ ఇష్యూ వల్ల రేట్లు అయితే తక్కువగానే మేడం. అంటే మన సైడు ఈ మీడియం క్వాలిటీలు గోలీకాయలు అవి ఉంటాయి కదా, అలాంటి క్వాలిటీ 1100 రూపాయలు అయితే పడుతుంది జార్ఖండ్లో. ఇంకా తర్వాత గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్లో వచ్చేసి 500 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా అయితే పడుతుంది. 500 rupees to 1500 rupees దాకా పడుతుంది 25 కేజీల బాక్సు. ఇంకా యావరేజ్ చూసుకుంటే 800 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా అయితే పడుతుంది. 800 rupees to 1200 rupees దాకా పడుతుంది ఇంకా గుజరాత్లో వచ్చేసి. ఇంకా తర్వాత వెస్ట్ బెంగాల్ చూసుకుంటే వెస్ట్ బెంగాల్ వచ్చేసి 500 రూపాయల నుంచి 1600 రూపాయల దాకా పడుతుంది. 500 rupees to 1600 rupees దాకా పడుతుంది వెస్ట్ బెంగాల్లో 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత మధ్యప్రదేశ్ చూసుకుంటే మధ్యప్రదేశ్ వచ్చేసి ఇంకా హైబ్రిడ్ విషయానికి వస్తే 1400 రూపాయల నుంచి 1550 రూపాయలు టాప్ ధరలో. యావరేజ్ చూసుకుంటే 1000 రూపాయల నుంచి 1200. ఇంకా మీడియం క్వాలిటీలు ఉంటే 600 రూపాయల నుంచి 800 రూపాయల దాకా పడుతుంది మధ్యప్రదేశ్లో. ఇది హైబ్రిడ్. ఇంకా నాటకాల విషయానికి వస్తే టాప్ క్వాలిటీలు 1400 రూపాయల నుంచి 1500 రూపాయలు, మీడియం క్వాలిటీలు వచ్చేసి 1000 రూపాయల నుంచి 1200 రూపాయలు, థర్డ్ క్వాలిటీ వచ్చేసి 500 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అయితే పడుతుంది మధ్యప్రదేశ్లో వచ్చేసి. ఇంకా తర్వాత హర్యానా మార్కెట్ చూసుకుంటే హర్యానాలో వచ్చేసి 25 కేజీల బాక్సు 700 రూపాయల నుంచి 1200, సారీ, 1300 రూపాయల దాకా పడుతుంది. 25 కేజీల బాక్సు 700 rupees to 1300 rupees దాకా పడుతుంది 25 కేజీల బాక్సు హర్యానా మార్కెట్లో. ఇది ఈరోజు ఈ 12 రాష్ట్రాల్లో టాప్ టమాటా ధరలు. ఇంకా వర్షం విషయానికి వస్తే వర్షం వచ్చేసి మహారాష్ట్రలో అయితే నార్మల్ వర్షం పడుతుంది. అంటే ఒక్కో చోట భారీగా పడుతుంది, ఒక్కో చోట యావరేజ్గా పడుతుంది. ఓవరాల్ చూసుకుంటే నార్మల్గా పడుతుంది. తర్వాత ఉత్తరప్రదేశ్లో అయితే లైట్గా అక్కడక్కడ 1 గంట 2 గంటలు అలా పడుతుంది. ఛత్తీస్గఢ్లో అయితే లైట్గా ఉంది, ఢిల్లీలో అయితే లేదు, తమిళనాడులో లైట్గా పడుతుంది. తర్వాత తెలంగాణలో అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి, అది మనకు తెలిసిందే కదా. ఇంకా హిమాచల్ ప్రదేశ్లో అయితే లైట్గా ఉంది, రాజస్థాన్లో వర్షం అయితే లేదు. తర్వాత జార్ఖండ్లో అయితే లేదు. గుజరాత్లో అయితే భారీ వర్షం పడింది నిన్నైతే గుజరాత్. హర్యానాలో కూడా వర్షం అయితే లేదు. మధ్యప్రదేశ్లో కూడా లైట్గా పడుతుంది. ఎక్కువగా ప్రజెంట్ వర్షం ఎక్కువగా పడుతుంది ఎక్కడంటే హైదరాబాదు, మహారాష్ట్ర, గుజరాత్, ఈ మూడు రాష్ట్రాల్లో అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో అయితే ఇటు రాయలసీమలో అయితే వర్షాలు లేవు, కానీ అటు కోస్తాంధ్రలో అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. గత 3 రోజులుగా అయితే ఎడతెరపు లేని వర్షాలు అయితే పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please like and subscribe. Thank you for watching.